ఏఐటియుసి తిరుపతి జిల్లా సమితి సమావేశం తిరుపతి బైరాగి పట్టణంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా నిర్మాణ బాధ్యులు నాగసుబ్బారెడ్డి హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలపై నిన్నటి రోజు అనగా బుధవారం ఏఐటియుసి జిల్లా ఆఫీస్ బేరర్స్ సమావేశం జరిగిందని, ఆ సమావేశంలో జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై చర్చించడం జరిగిందని, దానికి పోరాట కార్యక్రమం రూపకల్పనకు ఈ రోజు జిల్లా కౌన్సిల్ సమావేశంలో అనేక తీర్మానాలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఏఐటియుసి జాతీయ వర్కింగ్ కమిటీ సమావేశం గోవాలో జరిగింది. ఈ సమావేశంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మిక వర్గానికి ముప్పై మూడు వేల రూపాయల కనీస వేతనం ఉండాలని, అందుకోసం దశలవారీ ఆందోళన పోరాట కార్యక్రమాలకు రూపకల్పన చేయాలని ఏఐటియుసి జాతీయ వర్కింగ్ కమిటీ సమావేశం తీర్మానించిందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి పోరాట కార్యక్రమాలకు రూపకల్పన చేయటం జరిగిందని, అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న పదహైదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను కాంట్రాక్టర్లు నిలువుదోపిడీ జరుగుతుందని, ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుందని నిత్యం ప్రచారం చేసే టీటీడీలో కనీస వేతనాలు అమలు కావటం లేదని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం ఉండటం లేదని, ఉద్యోగ భద్రత లేదని, ఇలాంటి సమస్యలు ఉన్న టీటీడీ కాంట్రాక్ట్ వర్కర్స్ సమస్యలపై మార్చి ఏప్రిల్ మాసాలలో జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. ఈ సమావేశంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చంద్రశేఖర్ రెడ్డి, రాధాకృష్ణ, నాయకులు శివకుమార్, రవి, మణి, కేవై రాజా, గోవిందస్వామి, చాముండేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు రద్దు చేయడమే కాకుండా తీసుకొచ్చినటువంటి ఈ లేబర్ కోడ్స్లో సంబంధించి కార్మికులను బానిసలుగా మార్చేటువంటి వ్యవహారము, అదే పద్ధతిలో బోనస్ యాక్టులో లేకపోతే కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్టులో అనేక రకాల యాక్ట్, పిఎఫ్ యాక్ట్తో సహా అనేక రకాల యాక్టులో మార్పులు తీసుకురావడం జరిగింది. మార్పులు తీసుకురావడమే కాకుండా వారికి సంబంధించి పని గంటలు కూడా పెంచేటువంటి విధానానికి శ్రీకారం చుట్టినాడు. ఈ పని గంటలు పెంచేటువంటి విధానం శ్రీకారం చుట్టిన నేపథ్యంలోనే మూడు నాలుగు అసెంబ్లీలో తీర్మానాలు చేసి పన్నెండు గంటలు పది గంటల పని విధానాన్ని తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేసినారు. దేశంలో కార్మిక వర్గం తిప్పికొట్టింది, నిరసన తెలియజేసింది. దాంతో తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరిగింది. అంటే వ్యవస్థను ఎనిమిది గంటల పని విధానం కోసం ఆ రోజు పద్దె పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో చేసినటువంటి పోరాట ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం వస్తే, ఈరోజు ఆ ఎనిమిది గంటల పని విధానాన్ని ఇంకా కుదించి మెరుగైనటువంటి అభివృద్ధి పెరిగిన సమాజంలో, టెక్నాలజీ పెరిగినటువంటి సమాజంలో దాన్ని మెరుగు చేయాల్సినటువంటి పరిస్థితి పోనిచ్చి మళ్ళీ వెనక్కి తీసుకుపోయేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి హెచ్చరికను మోడీ చేయడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల పరిశ్రమలను కానీ, ప్రభుత్వ పరిశ్రమలు కానీ, నౌకాశ్రయాలను కానీ, విమానాశ్రయాలు కానీ, నాల్కో బాల్కో లాంటివి కానీ, డిఆర్డిఓను, సెయిల్ను, గెయిల్ను, హెచ్ఏఎల్ను అదే పద్ధతిలో పదహారు ఉపగ్రహాలు ఒకేసారి పంపించి మొన్ననే నూరు ఉపగ్రహాన్ని పంపించినటువంటి ఒక ఇస్రో పేరుగాంచినటువంటి ఇస్రోను కూడా ప్రైవేటు పెట్టుబడులు ఆహ్వానించి ప్రైవేటు పెట్టుబడులతో నింపుతూ ఉన్నారు. కాబట్టి ఈ బ్యాంకుల వ్యవస్థను కూడా కుదేలు చేస్తూ ఉన్నారు. బ్యాంకులను కూడా ఈరోజు కుదించేసి మెర్జ్ చేసి ఈరోజు ప్రభుత్వ రంగ బ్యాంకులు నిర్వీర్యం చేసి ప్రైవేటు బ్యాంకులకు అధిక రకమైనటువంటి నిధులు కేటాయించి వడ్డీ రేట్లను తగ్గించి వాళ్ళను ముందుకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి పేద మధ్యతరగతి వర్గాలు కూడబెట్టుకున్నటువంటి సొమ్మునంతా కూడా బడా పారిశ్రామికవేత్తలకు అప్పగించి వారిని దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలను రద్దు చేయడమే కాకుండా ఈరోజు వారికి వెన్నుదన్నుగా నిలబడుతున్నాడు. కార్మిక వర్గాన్ని కానీ, ప్రజలు కానీ, కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు అన్ని రకాలు అవలంబిస్తున్నటువంటి ఈ మోడీ పరిపాలనకు ఈరోజు చర్మగీతం పాడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కార్మిక వర్గం ఈరోజు పడుతున్నటువంటి బాధలకు వ్యతిరేకంగా భవిష్యత్తు ప్రోగ్రానికి శ్రీకారం చుట్టబోతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.